Hi friends, ఒక ఆడపిల్ల తల్లిగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కూతురు భవిష్యత్తులో క్షేమంగా, ధైర్యంగా, ఇండిపెండెంట్గా ఉండగలదు? వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా ఆమె పరిసరాలను ఆక్రమించకండి. ఎప్పుడూ తను మీ కళ్ళ ఎదుటే ఉండాలని అనుకోకండి. జాగ్రత్తకు అతి జాగ్రత్తకు మధ్య ఒక సన్నని గీత ఉంది. అది దాటకుండా జాగ్రత్త పడండి. తెలియని వారికి పక్కింటి వారే కదా అని అమ్మాయిని చూసుకోమని అప్పగించకపోవడమే మంచిది. ఎవరినీ నమ్మలేని రోజులు ఇవి. దురదృష్టవశాత్తు ఏమైనా జరగరానిది జరిగితే జీవితాంతం బాధపడాలి. కనుక ఎప్పుడూ నమ్మకస్తులైన వారి సంరక్షణలోనే అమ్మాయిని ఉంచండి. మీరు ఉద్యోగస్తులు అయి ఉంటే పన్నెండు సంవత్సరాల మధ్య వయస్సులో అమ్మాయి ఏమీ చెప్పినా ఓపికగా వినండి. ఒకవేళ ఏదైనా వయసుకు మించిన సందేహం అడిగినా కోప్పడకుండా సమాధానం చెప్పగలిగిన విషయమైతే చెప్పండి. లేదంటే అసలు ఎవరి ద్వారా అటువంటి విషయాలు తెలిసిస్తున్నాయో ఆరా తీయండి. అంతేగాని వయసుకు మించిన మాటలు మాట్లాడకు అని గసిరినా, ఎవరి వల్ల అయినా ఇబ్బంది ఉందని చెప్పగానే అబద్ధాలు చెప్తుందని కొట్టి పారేయడం లాంటి పనులు చేసిన జీవితంలో తను ఇంకెప్పుడు మీకు ఏ విషయం ముందుగా చెప్పదు. ఇలాంటప్పుడే బయట వారికి దగ్గర అయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకనే ఏం చెప్పినా ఓపికగా వినండి, అర్థమయ్యేలా చెప్పండి. నవ్వి ఊరుకున్నా ఇంకా ఎవరికీ ఇలా చెప్పొద్దని చెప్పినా మీ అమ్మాయి దృష్టిలో మీరు మానసికంగా దూరమైనట్టే. ఈ ఎదిగే క్రమంలో కలిగే మార్పులను, ఆమె అవసరాలను, సమస్యలను అర్థం చేసుకోండి. నోరు తెరచి అడిగే వరకు కళ్ళు మూసుకుని ఉండకండి. చదువు, కళలు, సాహిత్యం, క్రీడలలో ఎందులో ఆసక్తి ఉంటే అది ప్రోత్సహించండి. బ్రతకడానికి చదువు మాత్రమే అవసరం అనుకునే రోజులు ఎప్పుడో పోయాయి. ఆత్మ సంరక్షణ కోసం కరాటే వంటి విద్యలు నేర్పించండి. ఇది మీ అమ్మాయిని కేవలం శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా దృఢంగా, ధైర్యంగా ఎదిగేలా చేస్తుంది. గెలుపును ప్రోత్సహించండి. ఓటమిని తట్టుకునే విధంగా మానసికంగా సిద్ధం చేయండి. అన్నింటిలో ముందే ఉండాలి అన్న మూర్ఖత్వం వదలండి. ముందు వరుసలో ఉంటేనే భవిష్యత్తు ఉంటుందని, ఫస్ట్ రావాలని ఒత్తిడి చేయకండి. ర్యాంకులు భవిష్యత్తు కాదని గుర్తు పెట్టుకోండి. మంచి చెడు స్నేహాల గురించి జాగ్రత్త చెప్పండి. నిర్ణయం తననే తీసుకునే అవకాశం ఇవ్వండి. అంతేగాని మీకు నచ్చిన వాళ్లతోనే మాట్లాడమని, స్నేహం చేయమని బలవంతం చేయకండి. అలా చేస్తే మీ నుండి తన స్నేహితుల విషయాలు చెప్పడం మానేస్తుంది. కూతురుకి సమస్య రాకూడదని అనుకోవడంలో తప్పు లేదు. ఒకవేళ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా నిలబడాలని అనుకోండి. ఏం జరిగినా నీ వెనక మేమున్నాం అన్న భరోసా మీరు ఇస్తున్నారో లేదో చూసుకోండి. ఎదిగే క్రమంలో ఆమె ఏమైనా పొరపాట్లు, తప్పులు చేసినా వాటిని భూతద్దంలో చూడకుండా, బాధ పెట్టకుండా అసలు ఎటువంటి పరిస్థితుల్లో అలా జరిగిందో ఆలోచించండి. అందులో మీ పాత్ర ఎంతవరకు ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లలు తప్పు చేస్తే దానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో తల్లిదండ్రులు కూడా కారణం అవుతారు.
మీ తప్పు మీకు అర్థమైతే మీరు మారండి. మీ అమ్మాయికు మారే అవకాశం ఇవ్వండి. స్నేహంగా ఉండండి. ఆ వయసు దాటి ముందుకు వచ్చిన మీరు ఆ మానసిక సంఘర్షణను అర్థం చేసుకోవాలి. చేసుకున్నా అన్న విషయం మీ అమ్మాయికు కూడా అర్థమయ్యేలా మీరు మసులుకోవాలి. తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకోవాలని, ధైర్యంగా ముందుకు వెళ్లాలని ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. తన జీవితానికి తానే బాధ్యురాలు అన్న విషయం అర్థమయ్యేలా చెప్తూ ఉండండి. తన మాటలు వినండి. నిర్ణయాలకు విలువ ఇవ్వండి. అభిప్రాయాలకు గౌరవం ఇవ్వండి. అప్పుడే తను స్వతంత్రంగా ఆలోచించగలిగే తెలివి, పరిపక్వత గల అమ్మాయిగా ఎదుగుతుంది. నీకేం తెలీదు కొమ్మ, చెప్పిన మాట విను చాలు కొమ్మ, అమ్మో ఆడపిల్లవి నీ వల్ల కాదు అని నిరుత్సాహపరచకండి. సాధ్యాసాధ్యాలు అర్థమయ్యేలా చెప్పండి. ముందే వెనక్కి లాగేలా మీ మాటలు ఉంటే మొదటి అడుగు దగ్గరే మీ అమ్మాయి ఎదుగుదల ఆగిపోతుందని గుర్తుపెట్టుకోండి. బంధువులకు, సమాజంకు తగ్గట అమ్మాయి జీవితం భవిష్యత్తు ఉండాలని అనుకోకండి. ఏ పని అయినా ఒంటరిగా చక్కబెట్టుకునే నేర్పు, ఓర్పు వచ్చేలా పెంచండి. ప్రతి చిన్న పనికి, తన ప్రతి అవసరంకు మీరే ముందు వెళ్లి చేసుకు చేస్తూ ఉంటే సొంతంగా ఏమీ చేయలేని అమ్మాయిగా తయారు అవుతుందని గ్రహించండి. మీరు కనినంత మాత్రాన మీ అమ్మాయి మీద సర్వ హక్కులు మీకే ఉంటాయన్న పాతకాలపు అపోహ నుండి బయటపడితే మీ అమ్మాయి మీరు కోరుకున్నట్టే మంచి భవిష్యత్తును ధైర్యంగా, సంతోషంగా తనకు తానే నిర్మించుకుంటుంది మీ ప్రోత్సాహంతో.